Hi hello welcome to G R T V. వరద బాధితులకు రామన్న భరోసా. రాజన్న సిరిసిల్ల జిల్లా నర్మాల మానేరు వాగులో గల్లంతయిన నాగయ్య కుటుంబ సభ్యులను పరామర్శించి ధైర్యం చెప్పిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కెటిఆర్. గంభీరావుపేట మండలం నాగంపేటకు చెందిన సోషల్ మీడియా కార్యకర్త జలంధర్ ఇల్లు భారీ వర్షాలకు కూలిపోగా కూలిన ఇంటిని పరిశీలించారు కెటిఆర్. దీంతో కేటీఆర్ని పట్టుకొని భావోద్వేగానికి గురైన కుటుంబం.
అన్ని రకాలుగా నేను చీఫ్ సెక్రటరీ గారితో నేను మాట్లాడుతూ దేవులాడి బతికి ఉన్నాడని అనుకుంటున్నాను. తప్పకుండా దొరుకుతాడు, బాధపడకు, భయపడకు, ఏదో ఒకటి వెతుకుతాము. మొత్తం ఎంత పెట్టాలనో మా మొత్తం శ్రమంతా పెడతాం. పిల్లలకు నేను మళ్ళీ వచ్చి కలుస్తాను. ఇలా మొదలైన దొరకాలి. నలుగురు తీసుకొచ్చి బయట నలుగురు దొరుకుతాడు, దొరుకుతాడు, దొరుకుతాడు. అని పెడతాడు. నిన్న మెదక్లో ఒక ఆయన చెట్టు ఎక్కి ప్రాణం కాపాడుకున్నాడు.
అవునండి.
ఇట్లనే చెప్పలేము, ఏమైనా జరుగుతుంది కదా, అట్లనే అట్లనే మొదలు ఆయన ప్రాణాలతో రాని ఆయన ఎత్తుగా మొదలు, తర్వాత నేను వస్తాను, మళ్ళీ కలుస్తాను.
అయ్యా అయ్యా
బంద్ పెట్టుకో.
అయ్యా,
మిగతా వాళ్ళు హాస్పిటల్కి పోయినట్ట నేను వాళ్ళ దగ్గర కూడా పోదాం అనుకున్నాను.
ఈయనని హాస్పిటల్ పొమ్మంటే పోతలేడు.
చెప్పు, ఎట్లా జ్వరం వచ్చిందా? రాత్రి అంతా బేజారైనాడు వర్షంలో?
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.